హలో అండి, welcome to my channel smart art and diy crafts. ఈరోజు మనము ఒక ఈజీ డిజైన్ చేసుకున్నామండి, సింపుల్దే, ఓకేనా. దానికి కావాల్సిన మెటీరియల్ వచ్చేసి ఇలా స్మాల్ బీడ్స్ తీసుకున్నాను. రోజ్ beads మనకి ఇలా దొరుకుతాయి. మనం ఇంతకుముందు చేసుకున్నప్పుడు కూడా నేను మీకు చూపించాను. ఇలా నేను మీకు చెప్తుంటాను కదా అండి, ఇలా 100 గ్రాములలోనే 50 గ్రాములు అనుకుంటా, ఇది 50 గ్రామ్స్లోనే మనకి ప్యాకెట్స్ దొరుకుతాయండి. ఇలా తెచ్చి పెట్టుకుంటే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటాయి. ఎక్కువ హాఫ్ కేజీ, పావు కేజీ అలా తెచ్చుకునే కంటే కూడా ఇలా ఒక 150 గ్రాములు తెచ్చి పెట్టుకుంటే మనకి సరిపోతాయి. ఈ ప్యాకెట్ వచ్చేసి ఎంత, 50 రూపీస్ పడింది అంతే, ఓకేనా. అంటే తులం 10 రూపాయలకే వస్తుందన్నమాట. 50 గ్రామ్స్ 50 రూపీస్, ఓకేనా. మనం బయట తెచ్చుకుంటే అదే తులము 20 రూపీస్ 25 ఎంతో ఏరియాని బట్టి షాప్ని బట్టి అలా రేట్లు చెప్తూ ఉంటారు కదా. అందుకోసం అనేసి నేను ఎప్పుడు చెప్తుంటా కదా, ఇలా తెచ్చి పెట్టుకుంటే సరిపోతుంది అనేసి. స్టార్టింగ్ వాళ్ళకు అయితే ఇదైతే సరిపోతుంది, అటు వేస్ట్ అవ్వవు, ఇటు సరిపోకుండాను ఉండవు, మనకి సరిపోతాయి, కొన్ని మిగులుతాయి కూడా. సేమ్ డిజైన్ ఎవరైనా అడిగినా కూడా చేసుకోవడానికి వీలుగా మనకి beads అనేవి మిగులుతాయి అన్నమాట, ఓకేనా. ఇలా మనకి సైజుని బట్టి, లేకపోతే బీడ్స్ని బట్టి, లేకపోతే దానికి ఉన్న మోడల్ని బట్టి మనకి రేట్లు అనేవి ఉంటాయి. ఒక 50 గ్రామ్స్ కానీ 100 గ్రామ్స్ కానీ ఒక ప్యాకెట్లు తెచ్చి పెట్టుకున్నట్టయితే మనకి యూస్ఫుల్గా ఉంటాయండి. ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళు కానీ, స్టార్ట్ చేస్తూ మెటీరియల్ ఎంత కొనాలి, ఏం కొనాలి, ఎలా కొనాలని ఆలోచించుకునే వాళ్ళు కూడా ఇలాంటివి ట్రై చేసుకుంటే బెటర్ అని చెప్తున్నాను అంతే, ఓకేనా. ఇది నేను పెద్ద ప్యాకెట్ నాకు వేస్ట్ అనుకున్నా, ఎందుకనంటే ఈ మధ్య కాలంలోనే నేను ఎక్కువ ఇలాంటి గోల్డ్ బీడ్స్ వాడట్లేదు, ఎక్కువ ఇలా ఈ బీడ్సే వాడుతున్నాను అనమాట. ఇవి మనం నైట్ చేసుకున్నాం కదా, మగ్గంలో వాడే మెటీరియల్ అవి ఒకటి, వైట్ ఒకటి, అలా లేకపోతే కలర్వి, కలర్ పోనివి అలా వాడుతున్నా కదా. ఎందుకనంటే ఇవి ఎక్కువ ఇప్పుడు ట్రెండింగ్ లేదు, ఇవి నాకు తెలిసి ఎక్కడో కొంతమంది మాత్రమే యూజ్ చేస్తున్నారు. ఇవి వద్దంటున్నారు, ఎందుకంటే 3 ఇయర్స్ నుంచి ఈ బిజినెస్ ఉంది, చేయించుకుంటున్నారు, దానివల్ల ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చూసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంతమంది వద్దంటారు, కొంతమంది తెలియని వాళ్ళు చేయించుకుంటూ ఉంటారు. ఇక తెలియని వాళ్ళని అయితే మనం అంత ఈజీగా తీసుకోవద్దు కదా, వాళ్ళకి చెప్పి చేస్తే బెటర్ కదా, అందుకోసం అనేసి వాడను నేను. కానీ ఈ శారీకి వచ్చేసి మనకి గోల్డ్ తోటే ఉంది మొత్తం కూడాను, ఇలా మంచిగా ఇంకా దీంట్లో మనకి కలిసిపోతాయి ఇవి, అందుకనేసి చేస్తున్నాను, ఓకేనా. వీటికి కూడా మనం ఈ పల్సే పెట్టి చేయొచ్చు, కానీ అన్నింటికీ అంటే చేయలేము. వీళ్ళకి ఇచ్చే రేటు నేను చెప్పాను కదా, నైట్ 350కి అట్లా చేస్తా అనేసి, డీప్ బొటిక్ వాళ్ళకనమాట.
కొన్ని కొన్ని అయితే మనం ఇలా యూజ్ చేసుకోవటానికి ఉంటుంది. కాకపోతే చిన్న బీడ్స్ కదా బాగుంటాయి, అందుకోసం అనేసి యూజ్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? మనం డిజైన్ విషయానికి వస్తే చాలా ఈజీ డిజైన్ అండి. సింపుల్ టాజల్సే, రెగ్యులర్గా చేసుకునే డిజైనే అయినా కూడా చేస్తున్నాను. ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? కాకపోతే ఒక విషయం చెప్దామని స్టార్ట్ చేశాను నేను, డిజైన్ గురించి కాదు. కానీ ఈ సమ్మర్ కదా ఇది, అయితే స్కూల్లోని మా బాబు ఇది బ్యాటిల్ షిప్ గేమ్ అనేసి ఒకటి ఆడాడనమాట. అది బ్యాటిల్ షిప్ బోర్డ్ గేమ్. అది చాలా అంటే చాలా బాగుందండి. కొనమనంటే నేను అమెజాన్లోనే కొన్నాను బ్యాటిల్ షిప్. అది ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. పిల్లలతోటి పెద్దవాళ్ళు ఆడుకోవడానికైనా పిల్లలైనా సరే వాళ్ళతో ఆడడానికైనా సరే చాలా బాగుంటుంది. నేను డైలీ ఒక్క ఆట అయినా వాడితో ఆడుతుంటాను. అది మీకు ఏమన్నా యూస్ఫుల్గా ఉంటుందేమో చూడండి. దాన్ని ఎలా అని అంటే, నేను నాది అమెజాన్ లింక్ ఉంది కదా, నాది డిస్క్రిప్షన్లోనే నాది అమెజాన్ లింక్ ఉందండి. దాన్ని క్లిక్ చేసినట్లయితే మీకు నేను కొన్ని రేటింగ్ ఉన్నవి, మంచిగా అదే రివ్యూ ఉన్నవి చూసి సపరేట్గా చేసి పక్కన పెడతా అని చెప్పాను కదా, అలా చేసి ఒక ఇదైతే పక్కన పెట్టేశాను. మీకు కావాలనంటే చూసుకొని తెచ్చుకోవచ్చు. దాని కాస్ట్ వచ్చేసి 1200 ఉంది. మొన్ననే కొన్నా నేను, 1200 ఉంది. కానీ గేమ్ అయితే చాలా టైంపాస్ అవుతుంది. మంచి ఇది స్ట్రాటజీ గేమ్ అనమాట. అది పిల్లల బ్రెయిన్ ఇంప్రూవ్ అవడానికి, వాళ్ళ ఆలోచన విధానం పెరగడానికి అన్నిటికీ కూడా సహాయపడుతుంది అది. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడొచ్చు. నేను దాని బాక్స్ చూపిస్తా. ఇదిగో ఇది బ్యాటిల్ షిప్. ఇది ప్రమోషను కాదు, ఏమీ కాదండి, మేము ఆడుకోవడానికి కొనుక్కున్నదే. మీకు కూడా బాగుంటుందనేసి చెప్తున్నా అంతే. ఇలా 2 బాక్సెస్ వస్తాయి మంచిగా. దీని లోపల ఇగో ఇలా ఉంటుంది. ఇవి ఇక్కడ కాయిన్స్ ఉంటాయి కొన్ని, ఇక్కడ షిప్స్ ఉంటాయి. షిప్స్ దీని మేము పెట్టేసుకొని ఆడుకోవాలి. కాయిన్స్ ఇక్కడ ఇక్కడ పెట్టేసుకోవాల్సి ఉంటుంది. అదంతా మీరు కొన్న తర్వాత చూసేసుకోవచ్చు. ఓకేనా? ఇలా 2 ఇద్దరికి అనమాట, చెరొకటి, ఇదొకళ్ళకి ఇదొకళ్ళకి, ఇద్దరు ఆడాలి కదా, సపరేట్ సపరేట్గానే ఉంటే ఎక్కడెక్కడ కూర్చొనైనా సరే ఆడుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇదైతే బాగుంటుంది. ఇది మీకు చెప్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ చెప్పలేకపోయాను, ఇవాళ గుర్తొచ్చింది. కానీ చాలా మంచి గేమ్ అండి. ఏజ్ వచ్చేసి ఇగో 7+ ఉంది దీని మీద. పెద్దవాళ్ళు ఎవరైనా సరే పిల్లలతో కలిసి మంచిగా టైంపాస్గా ఆడుకోవచ్చు, వాళ్ళని ఆడిపించవచ్చు, చాలా ఇంట్రెస్టింగ్గా ఆడిపించవచ్చు అనమాట. ఓకేనా? నేను నాది అమెజాన్ లింక్లో పెట్టేసా అండి. అది మంచి రేటింగ్ ఉన్నది, బాగుంది. ఇదైతే నచ్చింది అందరికీ.
కొంటే కొనండి. 1200 ఉంది అంటే 1199 ఉంది, నేను 1200 పెట్టేశాను అంతే. ఓకేనా? ఇక డిజైన్ విషయానికి వస్తే ఇదే అండి. ఇంకా ఇంతకు మించి అయితే నేను చేయలేదు. ఈ పట్టు చీరకు మంచిగా చేసుకోవచ్చులే, కానీ టైం లేదు. చెప్పాను కదా, ఒక 10 శారీస్ ఏమన్నా, దానికి తోడు కరెంట్ లేదు, గాలిదుమ్ము, వాన, ఇక ఇదే సరిపోయింది. నైట్ అంతా నైట్ చేద్దాం అనుకున్నా కూడా కుదరలేదు. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం లోపల చేసేయాలి. 10 అన్నది, కానీ నేను మళ్ళీ అడిగా అనమాట, 10 కంటే అవ్వవండి, మరి రిటర్న్ ఇచ్చేస్తా అనంటే లేదులే 1 కట్లు ఉంది కొరియరు, ఈ లోపల పంపించా అని అన్నది. సరే ఆ గ్యాప్లో చేయగలిగినంత వరకు అయితే చేయొచ్చు కదా అనేసి ఈ డిజైన్స్ అయితే చేస్తున్నాను. తనే పంపించింది ఇవి కూడా డిజైన్స్, నేను చూజ్ చేసుకోలేదు. ఇలా అయితే సింపుల్గా అయిపోతాయి కదా, కొంచెం ఫాస్ట్గా చేసాయి అనేసి పంపించింది అనమాట. అందుకోసం అనేసి నేను గ్రాండ్గా చేయలేకపోతున్నాను. మనం గ్రాండ్గా చేసుకోవాలని అంటే మంచిగా ఈ చీరలకు వస్తే టైం ఉన్నట్టయితే మొత్తం పట్టు చీరలే అండి, మంచిగా 10 శారీస్ కూడా మంచిగా చేసుకోవచ్చు. మంచిగా డబుల్ లేయర్స్ పెట్టేసి చాలా బాగా చేసుకోవచ్చు. మంచి ప్లానింగ్ ఉందిలే, కానీ టైం లేదు. డిజైన్ అయితే కింతే అండి. ఓకేనా? నైట్ ఒకటైతే చేశాను, అది స్మార్ట్ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్లో పెట్టిన. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మంచి డిజైన్స్ చేయడానికి ట్రై చేస్తాను. ఇవి అయిపోయిన తర్వాత ఏదైనా ఒకటి కొత్త డిజైన్ అయితే తయారు చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు కొంచెం కొత్తగా చేయాలంటే కొంచెం టైం పడతాయి కదా, అంత టైం పట్టే డిజైన్స్ మనం ఈ గ్యాప్లో అయితే చేయలేము కదా, చాలా అర్జెంట్ ఉన్నాయి కదా. అది అంటే బయటికి వెళ్ళిపోయాయి అనమాట, అవుట్ ఆఫ్ వెళ్ళిపోయాయి అనమాట. ఇవి ఇక్కడి అంటే లోకల్వి అయితే మనం ఎప్పుడో ఒకప్పుడు రైడ్ బుక్ చేసి పంపించవచ్చులే, కానీ లోకల్వి కాదు కదా. అక్కడ ఫ్లైట్ టైం అవుతుంది, ఫ్లైట్ టైం అంటే ఫ్లైట్ అంటే మన చేతిలో లేని పని. ఓకేనా? నేను కాటన్ థ్రెడ్ తీసుకునేది ఇగో ఇలా తీసుకుంటా అండి. ఎలా చెప్పాలి ఇప్పుడు, 4 లైన్స్ కదా, దీనికి పెట్టేస్తున్నాను. ఇంగో 1 2 3 3 4 కదా. ఇగో ఇలా 4 రౌండ్స్ తీసుకుంటాను. తీసుకొని ఒక సైడ్ కట్ చేసి ఈ 4 కలిపి దీనికి కుచ్చేస్తాను. ఆ తర్వాత సరి చేసుకొని ఈ 3 వేసుకుంటాం కదా, అప్పుడు 8 లైన్స్ అయిపోతుంది కదా. ఈ సిల్క్ థ్రెడ్ కూడా ఇంతే, 70 రౌండ్స్ తీసుకొని రెండు కలిపి ముడేసుకుంటే 140 లైన్స్ వస్తాయి. ఆ 140 లైన్స్ని ఇలా 140 లైన్స్ వచ్చిన తర్వాత దీనిని మళ్ళీ మనం ట్యాజిల్ ఇలా కడతాం కాబట్టి 140 140 కలిపితే ఎంత అవుతాయి అంత అవుతాయి అన్నమాట. అదైనా ఇలానే తీస్తాను, ఈ కాటన్ థ్రెడ్ అయినా కూడా ఇలానే తీసుకుంటాను. ఓకేనా? మొత్తానికి శారీ అయితే అయిపోగొట్టేశాను. Thanks for watching అండి. మళ్ళీ ఇంకొక మంచి ఐడియాతోటి మంచి డిజైన్ తోటి మళ్ళీ కలుసుకుందాం. Please subscribe my channel Smart Art and Diy Crafts. ఒక మంచి గిఫ్ట్ అండి ఆ బ్యాటిల్ షిప్ గేమ్ అయితే, కిడ్స్కి మంచి గిఫ్ట్. అది బర్త్డేకో ఇంకా దేనికో ఫెస్టివల్కో దేనికో దానికి ఒక గిఫ్ట్గా అయినా సరే కొనిపెట్టవచ్చు. బ్యాటిల్ షిప్ గేమ్ నేమ్. ఇది చూస్తేనే తెలిసిపోతుంది, ఇదైతే ఎక్స్ప్లెయిన్ చేసే అవసరం లేదనుకుంటా కదా, అందుకే నేను ఎక్స్ప్లెయిన్ కూడా ఏం చేయలేదు. కాకపోతే ఇక థ్రెడ్ గురించి పూసల గురించి అయితే మాత్రమే చెప్పాను. పోతే మనకి చీర అయితే ఇది. అటు ఇటు తిరిగే టైం లేక నేను టేబుల్ పైన పెట్టుకొని చేసుకుంటున్నాను. ఇది అండి. Bye, thanks for watching.